అన్నా, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు?
నీకెందుకు చెప్పాలి?
ఇంట్లో ఎవరు లేరా అన్న? ఉడతానా?
అంటే అన్నాడు గాని.
మా వాళ్ళు ఊరికేర్రు.
మరొక్కనే ఉన్నావు ఇంట్లో?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
అవుగాని ఇవన్నీ ఎందుకు అడుగుతారు నన్ను?
నేను జనాభా లెక్కలు రాయడానికి వచ్చిన.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
జనాభా లెక్కలంటే?
ఇంట్లో ఎంతమంది ఉన్నారో రాసుకోవడానికి వచ్చిన, సర్వే.
ఓహో అన్న, అట్నా? అయితే రండి అన్న.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఆగన్నా, సరే కుర్చీ ఎత్తా.
మీరు కూడా కూర్చోండి. మీ ఆధార్ కార్డులు ఇవ్వండి.
ఆ, తీసుకోండి అన్న.
ఏం పని చేస్తావన్నా?
నేను వ్యవసాయం చేస్తానా.
ఏమన్నా భూమి జాగాలు గిట్ల ఉన్నాయా అన్న?
ఏమి లేవు అన్న.
ఇల్లు సొంతమేనా?
సొంతమే సారు.
మీ పేరు?
నా పేరు హరి సారు.
మీ ఏజ్?
నా ఏజ్ 13.
కారు ఉందా?
లేదు సార్.
వాషింగ్ మిషన్ ఉందా?
లేదు సార్.
ఫ్రిడ్జ్ ఉందా?
లేదు.
బెడ్ ఉందా?
ఏం దిక్కుమాలిన ప్రశ్న.
లేదు సార్.
ఇవేమి లేవా?
ఇవన్నీ ఉంటే పథకం దొరకదట కదా సారు, అందుకే అన్నీ అమ్మేసిన.
ఆ? సంవత్సరానికి ఎంత సంపాదిస్తావు?
కేవలం 20,000 సారు.
ఎంతో 1,50,000 ఇద్దామంటావా?
మీ ఇంట్లో పేరు చెప్పు.
మా నాన్న పేరు రాజు.
ఆ,
మా అమ్మ పేరు సునీత.
ఆ,
మా చెల్లె పేరు అమూల్య.
ఆ.
అంతే.
అంతేనా?
సారు, మరి ఇందిరమ్మ ఇల్లు దొరుకుతాయా?
చెప్పేది తిని కదా ఇంటే.
నేను రాసుకొని పోతానా, నా చేతిలో ఉంది, పైన ఉంది అంతా. ఇంతేనా, ఇంకెవరైనా ఉన్నారా?
ఇంతే సార్.
సరే మరి.
అన్నా, ఇల్లు మీదేనా?
ఆ మాద అయితే ఏంది?
అయ్యో, గంత కోపానికి వస్తాను ఏందన్నా?
ఆ ఏంటిదో చెప్పు మరి.
జనాభా లెక్కలు రాయడానికి వచ్చిన.
ఓహో, జనాభా లెక్కలా? అవు సార్, కుర్చీ తీసుకొస్తా. కూర్చోండి సారు.
మీ ఆధార్ కార్డు ఇవ్వండి.
అవు సార్, పోయి పట్టుకొస్తా.
ఇంట్లో ఎంతమంది ఉంటారు?
ఆరుగురు.
మీ పేరు?
అది ఉన్నదిగా సార్.
మీ ఏజ్?
15.
మీ క్యాస్ట్?
బీసీబీ.
మీ డాడీ పేరు?
కుమార్.
మీ మమ్మీ పేరు?
లత.
మీ చెల్లె పేరు?
పింకీ.
మీ తాత పేరు?
రాజయ్య.
మీ నానమ్మ పేరు?
రాజమ్మ.
సరే. మీకు తెల్ల రేషన్ కార్డు ఉందా, ఎర్ర రేషన్ కార్డు ఉందా?
నల్లగున్నా సారు.
ఆ? నల్లదా? నల్ల ఎక్కడి?
ఎందుకంటే మేము జిరాక్స్ తీసినాం కాబట్టి నల్లగా వచ్చింది.
ఓహో, జిరాక్సా?
సరేనా, వట్టి బొబ్బ ఎందుకు, ఆగు.
బియ్యం ఎన్ని కిలోలు వస్తాయి?
24 సారు.
అగో, 24? మీరు ఆరుగురు ఉన్నారుగా, 36 రావాలిగా.
ఇష్యూ ఏంటంటే నేను చెప్పేది అట్లుంటుంది మన.
ఎందుకంటే నా పేరు మా చెల్లె పేరు ఎక్కియలే సార్.
ఎందుకు?
అగో, గింత పెద్ద గారు ఇంకెక్కియలేదా?
మా రేషన్ కార్డు తయారైనప్పుడు మేము చిన్నగా ఉన్నాం సారు, అందుకే ఎక్కియలే.
ఓహో, అట్లనా? మీ ఇంట్లో గ్రీజర్ ఉన్నదా?
లేదు.
ఇల్లు?
ఉన్నది.
గ్యాస్?
లేదు.
కార్?
లేదు.
బైక్?
లేదు.
సైకిల్?
లేదు.
ఇవన్నీ లేకుండా మీరు ఎట్లా బతుకుర్రన్నా?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
అవ్వన్నమ్మ ఇల్లు కొన్నా. అవ్వని వన్ అడుగుతారు, రాసుకుపోతారు, ఏమత్తది మాకు?
ఏ ఆగు నీ.
గవర్నమెంట్ నుండి పథకాలు వస్తాయి. నా మీరు ఏం పని చేస్తారు?
బజ్జీల బండి.
నెలకు ఎంత వస్తాయి?
ఇవన్నీ పోయేసరికి ఓ 10,000 మిగులుతాయి కదా, అంతే.
ఒకసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడు.
సరే మరి నేను పోతా.
సరే సారు.
ఇంట్లో ఎవరు ఉన్నారన్న?
ఇంట్లో మనుషులు ఉన్నారు.
లేదన్నా, నేను జనాభా లెక్కల కోసం వచ్చిన.
గట్ల చెప్పు మరి.
మీ ఆధార్ కార్డులు గిట్లా అన్నీ తీసుకురా పోర్రు అన్న.
తాత, ఇల్లు నచ్చిండు. ఇంగో.
సాగరా మీ పేరు?
అవును సార్.
మీ ఏజ్ ఎంత?
16.
మీ క్యాస్ట్ ఏంటిది?
బీసీబీ.
మిగతా వాళ్ళ పేరు చెప్పండి.
మా డాడీ పేరు అశోక్.
ఆ.
మా మమ్మీ పేరు సునీత.
ఆ.
మా నాన్నమ్మ పేరు లక్ష్మి.
లక్ష్మియా? లక్ష్మియా?
మా తాత పేరు బుచ్చయ్య. అంతే సార్.
మరి రేషన్ కార్డు ఉందా?
లేదు సార్.
మరి చేయించుకోలేదా?
ఇంకా చేయించుకోలేదు సారు.
మరి ఎందుకు చేయించుకోలే?
రేషన్ కార్డులు అయ్యేటప్పుడు మేము ఇక్కడ లేం సారు, బొంబాయిలో ఉన్నాం, పెళ్ళికైనాం.
తర్వాత అయితే వచ్చిరుగా.
చెప్పేది తిని కదా.
మేము వచ్చేటప్పటికి చేసుడు అయిపోయింది సారు.
సరే కానీ ఇప్పుడైతే రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టుకోరు మరి.
ఓకే సారు.
ఏం పని చేస్తావు అన్న?
సాంచలు నడుపుతా సారు.
మరి జీతం ఎంత వస్తుంది అన్న?
ఒక 8,000 వస్తుంది సారు.
ఏంది, నెల పొద్దు 8,000 వస్తుందా?
ఎంతో 1,50,000 ఇద్దామంటావా?
మరి ఏం చేయమంటావు సారు? నెలకు 15 రోజులు నడుస్తుంది, నెలకు 15 రోజులు బందే ఉంటుంది, మాలే ఉండదు.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
మరి మాల ఎందుకు ఉండదు?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇది.
మన తెలంగాణ లోపల సాంచల్ని పట్టించుకుంటూ ఎవరున్నారు సార్? అనాథ పిల్లల్లాగా బీడిగడ్డ భూముల్లాగా అట్లా పడున్నాయి సార్.
మీకేమున్నాయన్న? ట్రాక్టర్ ఉందా?
లేదు సార్.
బండి?
లేదు సార్.
ఆటో?
లేదు సార్.
సైకిల్?
ఉంది సార్.
టీవీ ఉందా?
ఉన్నా సార్.
కూలర్?
లేదు సార్.
ఏసీ?
లేదు సార్.
ఇంటర్నెట్?
ఉన్నా సార్.
సరే మరి నేను పోతాను.
సరే సార్.